So మా ఆయన is preparing the breakfast. నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. Tada tada tada. Yeah, bread, some chicken, lettuce and cucumber. తినేద్దాం. Hello guys, welcome to my channel Sahana Rao Vala. Cómo estás? నేనైతే మస్తున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. సో మేము డే 3 ఇంకా మెల్బర్న్ వెళ్ళిపోవాలి ఇవాళ. బట్ ఫస్ట్ అయితే ఇక్కడ d'Arenberg Cube అని ఒకటి ఉంది, అక్కడికి వచ్చినాము. దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉంది, నేను తర్వాత చెప్తాను దాని గురించి. ప్రస్తుతానికైతే చూసేయండి, ఇట్లా ఉంటుంది అనమాట క్యూబ్. ముందట అన్ని ఇట్లా బొమ్మలు పెట్టిండ్రు. జనరల్గా రూబిక్స్ క్యూబ్ ఉంటుంది కదా, సేమ్ అట్లనే డిజైన్ చేసిండ్రు ఈ క్యూబ్ని కూడా. మెక్లారెన్ వేల్ సౌత్ ఆస్ట్రేలియాలో ఉంది ఈ క్యూబ్ వచ్చేసి. సో 4 ఫ్లోర్స్ ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళంగానే మనము ఎంట్రీ ఫీ కట్టేసి పైనకి వెళ్ళిపోతాము. సో ఇదేంటి అని అంటే హిస్టరీ ఉంది అని చెప్పినా కదా, దీనికి 1912లో వీళ్ళ ఫ్యామిలీ వైనరీ స్టార్ట్ చేసిండ్రు. సో ఆ వైనరీస్ 1912లో స్టార్ట్ చేసిండ్రు అంటే ఇప్పుడు 4th generation of their family దీన్ని రన్ చేస్తున్నారు. ఎంట్రీ వచ్చేసి $20 పర్ హెడ్ టేస్టింగ్ చేయడానికి. సో ఇది టేస్టింగ్ రూమ్ అనమాట, 4th floor. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా వాళ్ళ వైనరీస్ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడికి వెళ్ళగానే ఒకరు రిసీవ్ చేసుకుంటారు, మనల్ని అడుగుతారనమాట, మీరు షిరాజ్ తాగుదాం అనుకుంటున్నారా లేకపోతే వైట్ వైన్ తాగుదాం అనుకుంటున్నారా అని చెప్పి. ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న 5 వెరైటీస్ ఆఫ్ వైన్స్ మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. అండ్ దీంట్లో ప్రీమియం ఉంటుంది, దానికి ఒక $10 ఎక్స్ట్రా కడితే ప్రీమియం వైన్స్ టేస్ట్ చేయొచ్చు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి కావాల్సినట్టు మనం పే చేస్తూ మనం టేస్ట్ చేయొచ్చు. అండ్ ఈ టేస్టింగ్ కాన్సెప్ట్ ఏంటి $20కి అని అంటే, ఈ $20కి 5 టైప్స్ టేస్ట్ చేసినప్పుడు మనకేదైనా నచ్చితే వాళ్ళు ఏం చేస్తారు, కొనుక్కుంటారు. కాబట్టి ఈ $20కి వాళ్ళు ఈ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఆ $20 ఏం ఫ్రీ కాదు, మనం పే చేసి ఈ వైన్స్ టేస్ట్ చేస్తాము బేసిక్గా. సో చాలామందికి ఇక్కడ ఎట్లా ఉంటుంది అని అంటే వైనరీస్కి వెళ్ళాలి, వైన్స్ టేస్ట్ చేయాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది చూడాలి అని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ ఇది మా ఫస్ట్ టైం మేమిద్దరం వెళ్ళడం వైన్ టేస్టింగ్కి. ఎప్పటి నుంచో వెళ్దాం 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 అని అనుకున్నాము, బట్ కుదరలేదు. ఇక్కడ సౌత్ ఆస్ట్రేలియాకి వచ్చిన తర్వాత నేను ఎప్పుడైతే సెర్చ్ చేస్తున్నానో లైక్ ఏ ప్లేసెస్కి వెళ్తే బాగుంటుంది అని చెప్పి, ఈ d'Arenberg Cube చూసినప్పుడు చాలా వెరైటీగా అనిపించింది అనమాట నాకు. సో వెళ్ళి చూద్దాము, ఎక్స్పీరియన్స్ చేద్దాము ఒకసారి అని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాము. అండ్ చూస్తున్నారు కదా, వాళ్ళు ప్రతి ఒక్క వైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. What is what, అసలు ఈ వైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకు దీనికి ఈ పేరు వచ్చింది, అండ్ ఎందుకు ఈ టేస్ట్ ఉంది అని చెప్పి, దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అండ్ అని ప్రతి ఒక్క వైన్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ వాళ్ళ స్పెషాలిటీ ఏదైనా ఉంటే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వైన్ టేస్టింగ్లో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మనం టేస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఇక్కడ వీళ్ళ అంబియన్స్ ఎంత బాగుంది అని అంటే ఈ టేస్టింగ్ రూమ్లో అంటే నాకు తెలిసి ఒక 100 పీపుల్ ఈజీగా కూర్చొని టేస్ట్ చేయొచ్చు. అటు సైడ్ కూడా రౌండ్ టేబులే కాకుండా సైడ్ కూడా టేస్టింగ్కి బార్ కౌంటర్స్ లాగా పెట్టిండ్రు అనమాట. అండ్ మేము థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం ఇప్పుడు. ఈ థర్డ్ ఫ్లోర్లో రెస్టారెంట్ ఉంది అని చెప్పినా కదా, ఆ రెస్టారెంట్లో కూడా వీళ్ళ స్పెషాలిటీ డిషెస్ ఉన్నాయి. బట్ మాకు ట్రై చేయడానికి టైం లేకుండే, మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని చెప్పి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారనమాట. అండ్ వీళ్ళ డీటెయిల్స్ అబ్జర్వ్ చేయాలి మనం యాక్చువల్గా. ఇక్కడ చూడండి వాళ్ళ చైర్స్ కానీ ఇక్కడున్న ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కటి డీటెయిల్స్ వీళ్ళు పెట్టుకున్నవన్నీ చాలా బాగున్నాయి. నేను డీటెయిల్స్ డీటెయిల్స్ అంటున్నా కదా, ఈ టాయిలెట్స్ చూడండి అసలు ఇది మినీ ఫారెస్టా లేకపోతే టాయిలెటా అని చెప్పి మనం రియలైజ్ అవ్వడానికి ఒక నిమిషం పట్టుద్ది. లోపలికి ఎంటర్ అవ్వంగానే ఈ మిర్రర్స్ చూడండి, ఎంత అంటే కాన్సెప్ట్ ఎంత బాగుంది అని అనిపిస్తుంది వీటిని చూడంగానే ఫస్ట్ ఇంప్రెషన్లో. అండ్ అక్కడ ఒక మిర్రర్ కూడా ఉంది పెద్దది.
ఇగో ఇప్పుడు ఇది ఉందా ఈ గ్లాసెస్, వీటికి నాజల్స్ ఉన్నాయా? ఇవి జనరల్గా ఏం చేస్తారంటే ఇది ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేయగానే ఎయిర్ బబుల్స్ పోతాయి. ఇది రిలీజ్ చేయగానే ఇట్లా మళ్ళీ అలా ఇది ఎయిర్ వ్యాక్యూమ్తో ఇళ్ళకెళ్ళి వైన్ వచ్చి ఈడ కింద గ్లాస్ పెడతారు, అలాగెళ్ళి వైన్ వస్తుంది.
ఓకే. ఓకే ఓకే సరే, let's go, let's go. Thank you for your information. Okay,
You welcome.
so మా వైన్ టేస్టింగ్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది. ఇప్పుడు హాండాఫ్ అనే ఒక జర్మన్ విలేజ్ ఉంది, అక్కడికి వెళ్దాము. ఒక 40 minutes drive ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత అడిలైడ్ వెళ్దాం.
ఎట్లుందా?
How is it?
బాగుందమ్మా, నిజంగా బాగుందమ్మా. అరే నిజంగా బాగుందని అంటుంటే.
Over action అమ్మా, ఓవర్ యాక్షన్ అమ్మా. ఇది చేంజ్ అయిపోయింది, టైం లేదు కాబట్టి. 1:40కి మా ఫ్లైట్ అంటే మేము అట్లీస్ట్ 1 hour ముందైనా ఎయిర్పోర్ట్లో ఉండాలి. సో ఏదైతే ఈ కార్ రిటర్న్ చేయాలో ఆ ప్లేస్ ఇక్కడ నుంచి 50 minutes చూపిస్తుంది, అంటే 12:34. ఇంకోండి, సో 12:34. We assumed మేము ఒక 2-3 ప్లేసెస్ కవర్ చేస్తామేమో అని ఎప్పుడు 9:30కి బయలుదేరుతాం ఇంట్లో నుంచి, కానీ మేము బయలుదేరింది 10:30 కాబట్టి 1 hour అక్కడ పోయింది. సో ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయడానికి ఏం లేదు, but it's okay, we had fun the entire trip, మేము ఎంజాయ్ చేసినాము. అండ్ కార్ రిటర్న్ ఇచ్చేసి అక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, అంటే నెక్స్ట్ వ్లాగ్ వస్తుండొచ్చు ఆర్ కంటిన్యూస్ పెట్టేస్తా. మేము ఈ కార్ ఎట్లా తీసుకున్నాము, ఎట్లా ఫ్రీగా వచ్చింది మాకు అండ్ ఎవ్రీథింగ్, ఆ డీటెయిల్స్ అని ఎవరైనా ఆస్ట్రేలియాలో ఉంటే ఎట్లా ట్రావెల్ చేస్తే బాగుంటుంది ఏంటి అనేది ఈ ఆప్షన్ ఒకటి ఉంది అని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో ఆర్ ఈ వ్లాగ్లో. అండ్ ప్రస్తుతానికైతే ఇంకా ఏం చేయలేము, ఫ్లైట్ అందాలి కాబట్టి 1:40కి ఉంది కాబట్టి వెళ్ళిపోవాలి. So let's go to the car drop.
రిచ్మండ్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం మనము. బేసిక్గా అన్ని పేర్లు చూస్తుంటే అడిలైడ్లో మెల్బర్న్లో ఉన్న పేర్లే ఉన్నాయన్నమాట. బ్రిడ్జ్ వాటర్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, సౌత్ రోడ్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రిచ్మండ్ రోడ్ అక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉంది. సో అట్లా చాలా ఉన్నాయి అన్నట్టు. ఏమో మరి వేరే పేర్లు దొరకలే అనుకుంటా.
లాన్స్డేల్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
యా, లాన్స్డేల్ 4 మేము నోటీస్ చేసినాం అయితే. సో హడావిడిగా కార్ డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం, ఇంకా వెళ్ళలేదు. It will take 11 minutes, 5.3 kilometers. So car ఇక్కడ డ్రాప్ చేసేసినాం. నెక్స్ట్ వీళ్ళది ఒక ఆఫీస్ ఉంది, ఆండ్రూస్ ఎయిర్పోర్ట్ పార్కింగ్ అని. దీంట్లో బోర్డ్ అవ్వడమే మనం. Let's go. వచ్చేసినట్టు ఎయిర్పోర్ట్కి, but we have 30 minutes. ఇక్కడ నుంచి మా పరుగు స్టార్ట్ అవుతుంది ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళడానికి. అంటే మాకు టైం లేదు కదా, సో ఎక్కడ బోర్డింగ్ క్లోజ్ అయిపోతుందో లోపలికి వెళ్ళడానికి అని చెప్పి కొంచెం హడావిడిగా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా ఎయిర్పోర్ట్ ఫస్ట్ టైం మేము ఇంతవరకు ఎప్పుడు రాలేదు, మాకేం తెలియదు కాబట్టి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాల్సి వస్తుందని తొందరపడ్డాం కొంచెము. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చినాము. చిన్నగా ఉంది ఎయిర్పోర్ట్ అడిలైడ్ది. సరే డొమెస్టిక్ డిపార్చర్స్ అని పైనకి వెళ్తున్నాం. We are just running. లోపలికి వచ్చేసినాం, బోర్డ్ అవ్వడానికి ఉరుకుతున్నాం అనమాట. అరే షిట్, లాస్ట్ ఉంది 26 gate number, 22. I think the boarding. నేనేమో ఉరుకుతుంటే మా ఆయనేమో మెల్లగా వస్తుంది ఇంకా. ఎందుకంటే it's already like time ఎంత అవుతుంది, 1:10. మా flight 1:40. So we can slow down. నేను యాక్చువల్గా ఆన్లైన్ చెక్ ఇన్ చేసిన, నేను మళ్ళీ వెళ్ళి ఇక్కడ ట్రై చేస్తుంటే check in is close for your flight అని వచ్చింది. ఎందుకంటే మేము వచ్చిందే 1:05, 1:40 ఫ్లైట్కి. సో చెక్ ఇన్ క్లోజ్ చేసేసిండ్రు. అక్కడ వెళ్ళి అడిగితే it's okay fine, మీరు లోపలికి వెళ్ళిపోవచ్చు అని అంటే ఇంకా డైరెక్ట్ లోపలికి వచ్చినాం అనమాట. మేము 26కి వెళ్ళి చూస్తున్నాము.
ఆగమాగం జగన్నాథ.
Are you here?
Yeah, 23.
Sorry. I accidentally went the <laughs> wrong way. I'm like the very last row.
Flight JQ775 through to Melbourne. My name is Zoe, the account manager on board today's flight on behalf of the entire team. It's our pleasure to have you.
వచ్చేసినాం మెల్బర్న్కి. దిగంగానే మెల్బర్న్ ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలా చల్లగా అది ఉండే. అడిలైడ్ అయితే సేమ్ ఇండియాలానే ఉంది, అంటే the weather. Let's go out, let's go home. తిరిగి తిరిగి వచ్చి ఇంటికి వెళ్తుంటే ఆ ఫీలింగ్ ఉంటుంది చూడండి, that happiness.
నాకైతే అయిపోయిందా అనిపిస్తుంది.
నాకైతే అమ్మయ్యా ఇంటికి వచ్చినాం అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే మరి ఎందుకు వెళ్ళినావు అని ఎంజాయ్ చేయాలి, చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అన్నట్టు.
అప్పుడే అయిపోయిందా
పోర్ట్ ఇంకా బయటకు వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు. We're waiting for friend to pick us up. So pick చేసుకున్న తర్వాత వెళ్ళిపోతాం.
కోసం అని చెప్పేసి
అమ్మో వీడియో తీస్తున్నా. హాయ్ బ్రో,
ఏంద్రా వీడియో తీస్తున్నావా?
జాబ్ నుంచి వచ్చినావు కదా, ఒకసారి ఫేస్ మంచిగా చూపి.
అరే నేను మేకప్ వేసుకుంటున్నా కదా.
మేకప్ వేసుకుంటావా? వేసుకో. హాయ్ బ్రో, నేను చెప్తానే ఉన్నా వినీతని పిక్ చేసుకొని వస్తారు అని.
ఇదంతా పెట్టాలా? నేను మేకప్ అన్న వేసుకుంటుండే కదా.
పెట్టుకోరా, పెట్టుకో, లిప్స్టిక్ పెట్టుకో. బాయ్ రా, thanks for dropping. పోయి చెప్తా.
ఆగురా, బ్యాగ్ తీస్తా.
చూడు, బాయ్.
ఏ చూడు ఎంత దరిద్రంగా కనిపిస్తున్నా.
ఎక్కడ కనిపిస్తుందిరా ఇదంతా పెడతా నేను? ఏమి ఇట్లా రా ఉంటాయి మన బ్లాగ్స్ అంటే, ఇట్లా ఎడిటింగ్ అయ్యాన్ని ఉండవు అనమాట.
అరే మంచిగా ఎడిట్ చేయ.
Heroine, nice. Okay, bye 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 bro, good night.